తిరుపతి జిల్లా నాయుడుపేటలో కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిలిచిన గాడి తిలక్ టీడీపీ కండువా కప్పుకున్నారు. కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రకటించి బీఫారం మరొకరికి ఇవ్వడంతో టీడీపీలో చేరానని తిలక్ తెలిపారు. టీడీపీ నాయకులు 786 రఫీ, గంగా ప్రసాద్, నియోజకవర్గం ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో జరిగిన చేరిక కార్యక్రమంలో తిలక్కు టీడీపీ కండువా కప్పి స్వాగతించారు. ఈ కార్యక్రమంలో నాయుడుపేట టౌన్ ప్రెసిడెంట్ కందల కృష్ణారెడ్డి, తిరుపతి జిల్లా పార్లమెంటరీ కార్యదర్శి దార్ల రాజేంద్ర, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ మైలారం శోభారాణి పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ యొక్క గోపాలం పంచాయతీ నుండి కానీ, మున్సిపాలిటీ నుండి కానీ నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే టైం ఎక్కువ లేదు, ఎండ ఎక్కువ ఉంది కాబట్టి. నేనేం చెప్తున్నానంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, ఎన్నో కూటమి అభ్యర్థులకు కానీ, నాయకులకు కానీ నేను చెప్తున్నానంటే ఈ యొక్క 6వ వార్డు మున్సిపాలిటీని తెలుగుదేశం పార్టీ తరఫున సైకిల్ గుర్తుకి, బీజేపీ తరఫున కమలం గుర్తుకి అత్యధిక ఓట్లతో మీకు నేను బహుమతిగా అందిస్తానని, గోపాలెం పంచాయతీ 6వ వార్డుని మీకు అత్యధిక మెజారిటీతో అందిస్తానని నేను సవినయంగా తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య, computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కలదు.